Kamareddy జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం ముందు భారతీయ కిసాన్ సంఘ్ ఆధ్వర్యంలో చెలో కలెక్టరేట్ కార్యక్రమాన్ని రైతులు నిర్వహించారు. ప్రభుత్వ డిగ్రీ కళాశాల మైదానం నుంచి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వచ్చి కలెక్టర్ కార్యాలయం ఎదుట బైఠాయించి ఆందోళన వ్యక్తం చేశారు. తెలంగాణ ప్రభుత్వం ఎలాంటి షరతులు లేకుండా వెంటనే 2 లక్షల పంట రుణమాఫీ చేయాలని డిమాండ్ చేశారు. పంట పాస్బుక్ ఉన్న ప్రతి ఒక్క రైతుకు రుణమాఫీ చేయాలని, రేషన్ కార్డుతో సంబంధం లేకుండా రైతులను ఆదుకోవాలని కోరారు. కొత్త రూల్స్ పెట్టి రైతులను ఆగం చేయొద్దని, రైతు లేనిదే రాజ్యం లేదని అన్నారు. అలాంటి రైతులను ఇబ్బందులకు గురి చేయవద్దని రైతులు డిమాండ్ చేశారు.
ప్రతి రైతు ముందే లోన్ తీసుకొని నేను అధికారంలోకి రాగానే 2 లక్షల రుణమాఫీ చేస్తా అని, ఆ రోజు ఏ నిబంధన పెట్టకుండా చేస్తా అని హామీ ఇవ్వడం జరిగింది.
ఆధార్ కార్డు ప్రకారం అని, రేషన్ కార్డు ప్రకారం అని వివిధ ఆంక్షలు పెడుతూ చాలా సగం మందికి మాత్రమే రుణమాఫీ జరుగుతున్నట్టుగా రైతులందరూ ఇబ్బందులు పడుతూ ఉన్నారు.
కానీ ఈరోజు ఆధార్ కార్డు అని, పంట పాస్బుక్ అని, రేషన్ కార్డు అని, 2 లక్షల పైన లోన్ ఉన్నదని మరియు అన్ని
రైతు ఘోష ఇది చెప్పలేంది. మరి ఈ విధంగా రైతులకు ప్రభుత్వం పునరాలోచించి మరి అప్పుడు రుణాలు ఇచ్చినప్పుడు రేషన్ కార్డు ప్రకారం రుణాలు ఇవ్వలేరు. ఓట్లు వేసుకుంటప్పుడు రేషన్ కార్డు ఉంటేనే ఓట్లు వేయాలనేది ఎలాంటి నిబంధన లేదు. మరి ఈరోజు వచ్చేసరికి రేషన్ కార్డు ప్రకారం అని చెప్పే ప్రభుత్వం మరి ఆంక్షలు విధిస్తూ సగం మందికే రైతులకే రుణమాఫీ చేస్తూ మిగిలిన రైతులకు రుణమాఫీ చేయకుండా చేయడం చాలా ఇబ్బందికరం.
ప్రభుత్వం వెంటనే స్పందించి 2 లక్షల రుణమాఫీ చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ తరఫున డిమాండ్. ఎలక్షన్ల కన్నా ముందు ప్రతి రైతు రుణం తీసుకోండి, మేము రాగానే వెంటనే 2 లక్షల రుణమాఫీ చేస్తాము అన్నది. ఆ రోజు రేషన్ కార్డు, పట్టా పాస్బుక్, ఆధార్ కార్డు అని ఏ లింకు పెట్టకుండానే ప్రతి రైతుకు చేస్తా అని చెప్పింది. ఈరోజు మాట తప్పి రేషన్ కార్డు అని 2 లక్షల పైన రుణమున్న రైతు ముందే కట్టాలని, మరియు ఆధార్ కార్డు అని ఏదో లింకు పెట్టుకుంటా ఇప్పటి వరకు 45% మాత్రమే అయింది. ఇంకా 65% మాత్రం 65% రుణమాఫీ కావాల్సి ఉంది. కనుక భారతీయ కిసాన్ సంఘ్ తరఫున ఉన్న ఫలంగా తక్షణమే 2 లక్షల రుణమాఫీ చేయాలని భారతీయ కిసాన్ సంఘ్ డిమాండ్ చేస్తున్నది.